హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో ఉలవచారు ఎలా చేయాలో చూద్దామండి. మనందరికీ చాలా ఇష్టం కదా ఉలవచారు. ఒకప్పుడు ఇది పాతకాలంలో గుర్రాలకి అలానే ఎడ్లకి మేతగా పెట్టడానికి దానాగా వాడేవాళ్ళండి. ఇది చాలా బలమైన ఆహారము. అలానే గుగ్గీలు వేసుకోవడానికి, చారు వేసుకోవడానికి అప్పట్లో వాడేవాళ్ళు. ఇప్పుడు కానీ అందరికీ చాలా ఇష్టం కదా, ఇది ఒక స్టేటస్ సింబల్గా వాడుతున్నారు. ఎందుకంటే ప్రతి పెళ్ళిళ్ళలోనూ ఫంక్షన్స్లోనూ ఉలవచారు తప్పకుండా ఉంటుంది కదా. కాస్ట్ కూడాను బయట చాలా రేట్ ఎక్కువ. ఇప్పుడు దీన్ని మనం ఎలా చేయాలో ఇంట్లోనే చేద్దామండి. నేను మా ఇంట్లో తగినట్లుగా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. జస్ట్ ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను ఉలవల్ని. ఈ ఉలవల్లో రాళ్ళు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు అయితే వాటర్తో క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత వాటర్ పోసుకొని కనీసం పన్నెండు గంటలండి, పన్నెండు గంటల నుంచి పద్నాలుగు గంటల వరకు ఉలవలు నానాలి. అప్పుడే దీంట్లోని రసం చక్కగా దిగుతుందండి. మనకి ఉలవకట్టు చక్కగా వస్తుంది. మీరు చూసారంటే చక్కగా నానిపోయాయి కదా. నేను నైట్ పడుకునే ముందు నానబెట్టేసుకున్నానండి. నెక్స్ట్ డేకి చక్కగా నాని ఉబ్బిపోయాయి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసేసుకుంటున్నాను. నేను వేసుకున్న వాటర్తో పాటు మిగిలిన వాటర్ కూడాను వేసేసుకుంటున్నానండి. ఒక కప్పు ఉలవలకి నాలుగు కప్పులు వాటరు. నేను హాఫ్ కప్పు తీసుకున్నాను కాబట్టి ఉలవలు ఒక three and half cup water తీసేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇరవై విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటేనే ఉలవకట్టు చక్కగా వస్తుందండి. ఈలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని క్లీన్ చేసేసుకొని వాటర్ పోసి నానబెట్టేసుకుంటున్నాను. చూడండి, మీరు ఎప్పుడైనా కుక్కర్ తీసుకునేటప్పుడు ఉలవచారుకు మాత్రం పెద్ద కుక్కరే తీసుకోండి. నేను ఇక్కడ చిన్నది తీసుకోవడం వల్ల పైకి ఇలా పొంగులాగా వచ్చేసింది. పెద్ద కుక్కర్ అయితేనే చక్కగా ఉలవకట్టు వస్తుంది. ఇలా ప్రెషర్ పోయిన తర్వాత నేనైతే పైన ఉన్న ఈ ఉలవకట్టుని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఉలవలు కూడా వేసేసుకోవడం వల్ల మిగిలిన ఉలవకట్టు కూడాను వచ్చేసేసిందండి. చూడండి, ఈ ఉలవలు చక్కగా ఎంత మెత్తగా ఉడికిపోయాయో. మనము అలా ఒక పద్నాలుగు గంటలు నానబెడితేనే, ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ పోస్తేనే ఇలా ఉలవకట్టు చక్కగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో నుంచి నేను ఒక రెండు గరిటెల ఉలవలను తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఈ ఉలవల్ని ఎట్టి పరిస్థితుల్లో పడేయకండి. దీంతో మనం చక్కగా గుగ్గిళ్ళు చేసుకోవచ్చు, అలానే దీంతో పప్పు లాంటివి చేసుకోవచ్చు, వడలు వేసుకోవచ్చు. ఆ వీడియోస్ నేను నెక్స్ట్ వీడియోస్తో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న ఉలవల్ని మెత్తగా పేస్ట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఉలవ కట్టునైతే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టండి అండి ఉలవ కట్టును మనం తయారు చేసుకునేటప్పుడు. దీంట్లో నేను చింతపండు రసం తీసేసుకున్నాను కదా, అది కూడా వేసుకున్నాను. చింతపండు ఎక్కువగా పట్టదండి, జస్ట్ మనకి టేస్ట్ కోసమని వేసుకోవాలి. అలానే నేను ఇక్కడ పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడాను వేసుకుంటున్నాను. బయట అయితే ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి లాంటివి వేయరండి, మనకి బయట దొరికేవి చాలా ప్లెయిన్గా ఉంటాయి కదా. కానీ మనం ఇంట్లో చేసుకునేటప్పుడు ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలాంటివి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న వాటికి వేయని వాటికి ఒకసారి మీరే టేస్ట్ అబ్జర్వ్ చేయండి, రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇవి మరుగుతున్నప్పుడే టేస్ట్కి తగ్గట్టుగా కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ధనియా పౌడర్ వేసేసుకొని ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే మరిగించుకుందామండి. అలానే రాళ్ళ ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకున్నాను. ఇలా మొత్తము కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా లో ఫ్లేమ్లో చక్కగా ఈ ఉలవ చారుని మరిగించుకోవడం వల్ల మంచి టేస్ట్తో చిక్కగా వస్తాయండి. ఎట్టి పరిస్థితుల్లో హై ఫ్లేమ్లో పెట్టొద్దు. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఇవి ఊరికినే మరిగిపోతాయి, టేస్ట్ బాగోదు. దీంట్లో నేను ఇప్పుడు కాస్త బెల్లం కూడాను వేసాను. బెల్లం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇవి కాస్త పొంగుతూ మరుగుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న ఉలవ పేస్ట్ను కూడాను వేసేసానండి. పేస్ట్ వేయగానే కాస్త దాంట్లో మిక్స్ అవ్వదు, మనం మెతుపుతున్నట్లుగా కలిపితే చక్కగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇవి మరుగుతున్నప్పుడు నేను ఇక్కడ పోపు రెడీ చేసుకుంటున్నానండి. వేరొక స్టవ్ పైన నేతితో మాత్రం పోపు పెట్టండి, అద్దరిపోతుంది ఉలవచారు అనేది. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కాస్త కరివేపాకు, నాలుగు ఎండుమిర్చి, అలానే మీకు ఇష్టం ఉంటే కాస్త ఇంగువ వేయండి, లేదా స్కిప్ చేసేసేయండి. ఈ పోపు పెడుతుంటే వస్తుందండి స్మెల్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మరుగుతున్న ఉలవకట్టులోకి వేసేసుకొని ఇలా కలిపేసుకుందాము. చూడండి, ఉలవ చారు అయితే చాలా వరకు చిక్కపడిపోయింది. మనం ఫస్ట్లో వేసిన ఉలవ చారుకి ఇప్పటికి చిక్కదనం బాగా తెలుస్తుంది కదా. దించే ముందు కట్ చేసిన కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి దించేయడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా మన ఉలవచారు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జనరల్గా అయితే ఇది పది నుంచి పన్నెండు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి, ఏమాత్రం పాడవ్వవు. కానీ ఇవి మన ఇంట్లో చేసుకుంటే ఒక్క రోజులోనే అయిపోతాయి. వీటిల్లో తక్కువ కార్బోహైడ్రేట్స్, ఎక్కువ క్యాలరీసు, ప్రోటీన్స్ ఉంటాయండి. ఎదిగే పిల్లలకి ఇలాంటి ఉలవచారు చాలా హెల్దీ అండి, చాలా బలమైన ఆహారం. అలానే లేడీస్లో మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఫుడ్లో ఈ ఉలవల్ని యాడ్ చేసుకుంటే అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. అలానే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడాను the best అండి ఉలవచారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.